అందరికీ నమస్కారం. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నన్ను నా పాటల్ని ఇంతవరకు ఆదరించినందుకు మీ అందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలులండి. మీ అందరూ నా ఎలా పాడినా వింటూ, నేనేమి పెట్టినా వింటున్నందుకు మీ అందరికీ శిరస్సు వంచి హృదయపూర్వక నమస్సుమాంజలు అర్పించుకుంటున్నాను. ఇప్పుడు కూడా దేవులపల్లి కృష్ణశాస్త్రి గారిది ఒక పాట, లలిత గీతం పాడబోతున్నాను. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ అందరూ ఆయువు ఆరోగ్యం ఐశ్వర్యంతో చల్లగా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీ విజయలక్ష్మి రామదాస్. వినండి. రేవతి రాగమండి. రచన దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. అద్దులము అనువులము అనే ఒక మంచి గీతం వినండి. సో అద్దులము అనువులము, అద్దులము అనువులము, అంజలింపవచ్చినాము అడిగిన వరమిడుదువని అనురాగపు గనివని అద్దులము అనువులము. అంజలింపవచ్చినాము అడిగిన వరమిడుదువని అనురాగపు గనివని అర్తులము అనువులము. ఒక అమ్మ కొమరుడవై వేరొక అమ్మ వడిలో దాగి, ఒక అమ్మ కొమరుడవై వేరొక అమ్మ వడిలో దాగి, వడిగిన నిన్ను హింసింప ఊహించిన కంసునకు, ఒదిగిన నిన్ను హింసింప ఊహించిన కంసునకు, అసురులకు కడుపు మంటవు, అర్ధులకు అనురాగ పంటవు. అర్తులము అనువులము అంజలింపవచ్చినాము అడిగిన వరమిడుదువని అనురాగపు గనివని అర్తులము అనువులము. సిరి కూడా వలచే నీ దొరతనముతో ద్వీరత్వం, సిరి కూడా వలచి నీ దొరతనములో వీరత్వం, పరవశమున పాడి పాడి అహమెల్లా మరచి మరచి, పరవశమున పాడి పాడి అహమెల్ల మరచి మరచి పరమాత్మ కరుణింపుము, పరమానందమొసగుము పరమాత్మ కరుణింపుము, పరమానందమొసగుము. అత్తులము అనుగులము అంజలింపవచ్చినాము, అడిగిన వరమిడుదువని అనురాగపు గనివని. అత్తులము అనులము అత్తులము అనులము అత్తులము అనులము. నమస్సుమాంజలి అండి అందరికీ. వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ విజయలక్ష్మి Ramdas.